ఇప్పుడున్న పరిస్థితులను బట్టి వీధి సువార్త చెయ్యొచ్చా? మైకులు పట్టుకుని వెళ్ళగానే దాడులు జరుగుతున్నాయి కదా, మన వాళ్ళు అలా చేయడానికి అవకాశం ఇచ్చినట్ట? సో ఇక్కడ ఒక పాయింట్ నేను చెప్పాలి, రెండు విషయాలు చెప్పాలి. ఇప్పుడు వీధిలో ఒక వ్యక్తి మాట్లాడుకుంటూ వెళుతున్నాడు అన్నంత మాత్రాన అది తప్పు కాదు. దాన్ని స్వీకరించగలిగే మంచి మనసు ఉన్నప్పుడు ఆ వ్యక్తి దాన్ని పాజిటివ్గా తీసుకుంటాడు. నిన్న పొద్దున నేను ఇక్కడ మీటింగ్కి రావడానికి ముందు నిన్న పొద్దున ఒక ఆయన మా ఇంటి ముందుకి బైక్ వేసుకుని వచ్చాడు, ఒక మైక్ పెట్టుకున్నాడు. ఆ మైక్లో హైందవ గీతాలు ప్లే చేసుకుంటూ ఇంటింటికి తిరుగుతున్నాడు, ఎక్కడికో వెళ్తున్నాడంట. దానికి జోలి పడుతున్నాడు, అందరినీ డబ్బులు అడుగుతున్నాడు. ఏమంటే నేను ఇది మొక్కుకున్నానండి, ఇంటింటికి తిరిగేలా డబ్బు దండి, తిరుపతి అనుకుంటా తీసుకెళ్ళి ఇస్తానని మొక్కుకున్నానండి. సో నేను అందుకని మైక్ పెట్టుకుని పాటలు వేసుకుని వెంకటేశ్వర స్వామి పాటలు వీధి వీధి తిరుగుతున్నానండి అన్నాడు. నాకు వీడియో తీయడం ఇది నాకు కుదరలేదు అప్పుడు, లేకపోతే తీసి చూపిద్దాను అనమాట. సరే వచ్చాడు, వచ్చి మా పక్కింటికి వెళ్ళాడు, అక్కడ తీసుకున్నాడు, డబ్బులు వేశారు వాళ్ళు. ఆ సౌండ్ అలాగే వస్తుంది, గట్టిగా పెట్టాడు సౌండ్, అందరికి వినబడేలాగా పాటలు ప్లే అవుతున్నాయి. మళ్ళీ అలా వచ్చి నా దగ్గరకు వచ్చాడు, నేను కొంత డబ్బు అతనికి ఇచ్చాను, పట్టుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు నేను అక్కడ డబ్బు ఇవ్వకుండా ఆపి, నీకు పర్మిషన్ ఉందా, నిన్ను ఎవడ తిరగమన్నాడు ఇలాగా, నువ్వు నన్ను ఎందుకు డబ్బులు అడిగావు, నా దగ్గరికి ఎందుకు వచ్చావు, ఇంత పైశాచికత్వం నాలో లేదు, నాలో ఆ దయ్యం లేదు, నాలో ఆ దుష్టత్వం లేదు. కనుక నేను దాన్ని చాలా పాజిటివ్గా తీసుకున్నాను. అది అతని విశ్వాసం. అతను ఎక్కడికో పోతున్నాడు, అతను ఏదో అనుకున్నాడు, అతనికి ఏం జరిగిందో అతని జీవితంలో నాకు తెలీదు, నేనెవరో కూడా అతనికి తెలీదు, తెలిసి ఉండకపోవచ్చు మేబీ. మొత్తం మీద వచ్చాడు, ఆ బైక్ వేసుకుని వచ్చాడు, ఆపాడు, అది పెట్టాడు, నేను అందులో కొంత డబ్బులు వేసాను, వెళ్ళిపోయాడు. నన్ను అడిగాడు అతను, ఆ డబ్బులు వేసాను, వెళ్ళిపోయాడు, అయిపోయింది. అంత మంచి మనసు నాకుంది. మరి ఇదే మంచి మనసు ఉన్నప్పుడు ఎవడో వీధిలో వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ వెళ్ళిపోతున్నవాడు క్రీస్తును గూర్చినటువంటి మాటలు చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నప్పుడు పాజిటివ్ దృక్పథం ఉన్నవాడు ఏం చేస్తాడు? పాజిటివ్గా తీసుకో. అతను సువార్త ప్రకటించుకుంటూ వెళ్ళిపోతున్నాడు, నిన్నేం ఇబ్బంది పెట్టలేదు, పాజిటివ్గా తీసుకో. అది ఫస్ట్ ఆన్సర్ మీరు అడిగిన క్వశ్చన్కి. ఇక రెండో ఆన్సర్ నా పర్సెప్షన్లో చెప్తారు, రెండో ఆన్సర్ కూడా చెప్తా, జాగ్రత్తగా విను. ఇప్పుడు మన భారతదేశ రాజ్యాంగం మనకు హక్కు ఇచ్చింది, కానీ ఈ రాజ్యాంగాన్ని ఉల్లంఘించి కొంతమంది ఇలాంటి పనులు చేస్తుంటే దాన్ని సపోర్ట్ చేస్తూ మరి కొంతమంది మత ఉన్మాదంతో రగిలిపోతున్నారు. అది పోవాలి, అది ఉండకూడదు, మంచి పద్ధతి కాదు అది. ఇది ఒకరినొకరు ప్రేమించినప్పుడు, ఒకరినొకరు అర్థం చేసుకున్నప్పుడు వాళ్ళను మనం వాళ్ళు పాజిటివ్గా తీసుకోవచ్చు. లేదు అనుకున్నప్పుడు అక్కడ యుద్ధాలు జరుగుతాయి, గొడవలు జరుగుతాయి.
సో నేను చెప్పేది ఏంటంటే, నేనైతే వీధి సువార్తకు వెళ్ళను. నేను ఎందుకు వెళ్ళను నేను చెప్తున్నాను. నేను ఎందుకు వెళ్ళనో చెప్తున్నాను. నేను ఎందుకు వీధి సువార్తకు వెళ్ళను అని అంటే, ఒక వీధిలో సువార్త చెప్పుకుంటూ వెళ్ళిపోతే వాళ్ళు సంపూర్ణంగా నా దగ్గర ఏమీ వినలేరు. నేనైతే ఆ ఊరిలో ఒక గ్రౌండ్ ఎంచుకుంటాను నా వరకు, నాకు దేవుడిచ్చిన ఆలోచన ఇది. అలాగని వెళ్ళే వాళ్ళని వెళ్ళొద్దు అని కూడా నేను చెప్పను, మీ ఇష్టం. కానీ ఫలితం లేనప్పుడు కొన్ని పనులు చేయకపోవడమే మంచిది. ప్రభు అదే చెప్పారు, ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు, వద్దన్న వాడి దగ్గరికి వెళ్ళొద్దు, నీ కాళ్ళ ధూళి దులుపుకుని వెళ్ళిపో అన్నాడు. అవునా? ఇప్పుడు మీ అందరినీ కూర్చోబెట్టాను ఇక్కడ, నేను కూర్చోబెట్టి మాట్లాడుతున్నాను. ఎంతసేపటి నుంచి? పొద్దున్న ఒక గంటన్నర, ఇప్పుడు దగ్గర దగ్గర ఇంకో గంట, రాత్రికి మళ్ళీ ఇంకో గంటన్నర, అంటే అదో గంటన్నర గంటన్నర 3 గంటలు, ఇదో గంటన్నర వేసుకో 4 గంటలన్నర, తక్కువ అంటే ఒక 5 గంటలు మీరు నాకు సరెండర్ అయిపోయారు. ఇక్కడ వీధిలో నేను వెళ్తుంటే నాకు ఎవరైనా 5 గంటలు సరెండర్ అవుతారా? అమ్మా 5 గంటలు నేను ఎవరితోనైనా ఇలా కూర్చోబెట్టి మాట్లాడగలనా? అప్పుడు ఇంట్రెస్ట్ లేని వ్యక్తి ఏమనుకుంటాడంటే, ఎందుకు నాకు ఈ దరిద్రం అంటాడు. వీధిలో వెళ్ళిపోతూ ఏది మనం చెప్పలేము, ఒక పాట కూడా వినే అవకాశం ఉండదు. నడుచుకుంటూ వెళ్ళిపోతుంటాం, 2 ముక్కలు వినపడతాయి, ఇంకో 2 ముక్కలు గాలికి పోతాయి, ఓ 2 ముక్కలు చెవిలోకి వెళ్తే 2 ముక్కలు గాలికి పోతాయి. ఎందుకది నాకు నచ్చదు. అందుకే నేను ఒక ఊరికి వెళ్తే ఆ ఊరిలో ఒక గ్రౌండ్ ఎంచుకుంటే ఆ గ్రౌండ్కి విజయప్రసాద్ రెడ్డి వస్తున్నాడు, ఇష్టమైనడు వస్తాడు, కష్టమైనడు రాడు. పోస్టర్లు అయితే అతికిస్తారు, అది ప్రకటన అయిపోయింది. వచ్చినోడు వస్తాడు, కూర్చోబెడతాం, గంట మాట్లాడతాం, గంటన్నర మాట్లాడతాం, విషయం వింటాడు. విన్న తర్వాత అతను సత్యం ఉంటే స్వీకరిస్తాడు, సత్యం లేకపోతే వదిలేసి వెళ్ళిపోతాడు. పౌలు గారు కూడా ఎవరింటికి వెళ్ళాల, ఇంటింటికి తిరగొద్దని పౌలు భక్తుడు ప్రభు కూడా చెప్పారు అపోస్తలులకి, మీరు ఇంటింటికి తిరగొద్దు అని ఉంటుంది బైబిల్లో. ఉందా లేదా? బైబిల్లో ఉంది, మీరు ఇంటింటికి తిరగొద్దు. నాకు రెఫరెన్స్ ఇవ్వండి మనీ, మీరు ఇంటింటికి తిరగవద్దు అని ఉంది. సో మీరు ఒక పద్ధతి చేస్తే మంచిది. మీరు ఎందుకు ఇబ్బందులు పడాలి? ఒక గౌరవప్రదమైన స్థితిని ఎందుకు మనం తగ్గించాలి? సో అది నా ఉద్దేశం. లేదు మాకు ఒక సెంటర్లో ఒక గంట 2 గంటలు మాట్లాడతామంటే మీ ఇష్టం. ఒక సత్యం చెప్తాం, ఒక జ్ఞానాన్ని వినిపిస్తాం, ఒక జ్ఞాన సంగతిని వినిపిస్తాం అంటే అది మీ ఇష్టం. కానీ దాన్ని ఒక కొంచెం కొంచెం గౌరవప్రదంగా, కొంచెం ఉన్నతంగా చేస్తే బాగుంటుంది. ఇప్పుడు కొంతమంది అంటారు, అందరికీ సప్పెట్టేంత డబ్బులు ఉంటాయా, అందరికీ నీ అంత రేంజ్, ఇలా మాట్లాడతారు. మళ్ళీ కుళ్ళోళ్ళు ఉంటారు మనోళ్ళే. ఒక విషయం చెప్పాడు కదా, పాజిటివ్గా తీసుకుందాం అని అనుకోరు. దీనికి ఏం పీకుదాం, దీనికి ఏం లాగుదాం, దీనికి ఒక వీడియో పెడదాం మళ్ళీ, అప్పుడే మనకి జనాల్లో ఇంటెన్షన్ బాగుంటుంది అనుకునేవాళ్ళు కొంతమంది తగలడ్డారు. అరే ఇక్కడ ఏం చెప్తున్నాడు, కరెక్టా కాదా, ప్రాక్టికల్గా వర్కౌట్ అయ్యేది మాట్లాడుతున్నాడా మాట్లాడలేదా? ఇప్పుడు ఒక విలువైన వజ్రాన్ని తీసుకెళ్ళి రోడ్డు మీద పెట్టేశావు, దాని విలువ ఏమవుద్ది చెప్పు? తగ్గుద్దా తగ్గదా? బంగారమే బంగారం బంగారం బంగారమే అన్నాడు అనుకో, ఏటది? ఎప్పుడైనా చూసావా? రావాలమ్మా రావాలి రావాలి రావాలి, సవక బేరం కాసు బంగారం 1,00,000 రూపాయలే అంటే, వీటి కాసు బంగారం వీటి రోడ్డు మీద బడ్డీ కొట్లు అమ్మేస్తున్నాడా, బండేసుకు దొల్లించుకుంటూ వచ్చేస్తున్నాడా కూరగాయలాగా? ఎలా ఉంది ఇప్పుడు చెప్పండి? లలిత జ్యువెలర్స్ గుండాయన ఎప్పుడైనా బండేసుకు రోడ్డు దొల్లించుకొచ్చాడా మీ ఇదిలో? అమ్మా ఆషాఢం మాసం ఆఫర్లమ్మా, బంగారమే బంగారం బంగారమే అన్నాడా? నా దృష్టిలో సువార్త కూడా బంగారమే. అర్థమైందా? ఆ బంగారాన్ని రోడ్డు మీదకి తీసుకెళ్ళిపోయి ఎవడు పడితే వాడు ఆ ముత్యాలు తొక్కేసేలాగా చెయ్యొద్దు. ఇది నా పర్సనల్ ఫీలింగ్, నా పర్సనల్ ఫీలింగ్. అది మీరు ఆపేస్తే, మీరందరూ కలిస్తే గౌరవంగా చెయ్యండి. బంగారం కంటే విలువైన దాన్ని అంతే అందంగా చూపించండి. మీ దగ్గర డబ్బులు లేవా, సంవత్సరం ఆగండి, అందరు కలిసి ఒక సంవత్సరం పోగేసుకోండి, సంవత్సరానికి ఒకటే చేయండి, ఎవడొద్దన్నాడు ఆయన. ఇప్పుడు బోలెడన్న అవకాశాలు, నువ్వు వెళ్ళి వెళ్ళి మరీ వాడికి అవకాశం ఎందుకు ఇవ్వాలంటాను నేను. గౌరవప్రదంగా చెయ్యి, రిచ్గా చెయ్యి, ఒక గ్రౌండ్ పర్మిషన్ తీసుకో, గ్రౌండ్కి వెళ్ళు, పోలీస్ సెక్యూరిటీ పెట్టుకో, ఇది మా గ్రౌండ్, మేం పర్మిషన్ తీసుకున్నాం, మేము ఎవడింటికి వెళ్ళలా, సో ఎవరు నిన్నేమనరు. అలాని నేను మిమ్మల్ని తక్కువ చేయట్లేదు, నా పాయింట్ అర్థం చేసుకోండి. ఇప్పుడు అందరూ అదే నేను చెప్పేస్తున్నాను బయటకు ఓపెన్గా, కానీ ఇప్పుడు ఉన్న సేవకులందరూ ఇదే ఫాలో అవుతున్నారు. ఎవరు వెళ్తున్నారు చెప్పండి? వీధి సువార్తకి ఏ సేవకుడు వెళ్తున్నాడు? మన సేవకులకు కూడా అభిమాన సంఘాలు ఉన్నాయి సోషల్ మీడియాలో. ఇప్పుడు నేను పౌలు వాడను, నేను క్రీస్తు వాడను, నేను అపోల్లో వాడను అన్నట్టు వాళ్ళు ఎవరైనా రోడ్ల మీదకి వచ్చేస్తున్నారట. ఇప్పుడు మీరు చెప్పండి, నేను రోడ్డు మీదకి వచ్చేనా? నేను రోడ్డు మీదకి వచ్చేస్తే బాగుంటుందా? అలాంటి వెళ్దాం, రోడ్డు మీదకి వెళ్దాం. రోడ్డు మీదకి వచ్చి మాట్లాడితే ఇంత ఇంత బాగుంటుందా? నేను ఇప్పుడు బస్ స్టాండ్కి రావులపాలెం వెళ్ళి బస్ స్టాండ్లో నిలబడతా, మీరే చెప్పండి, మీరే చెప్పండి, రావులపాలెం వెళ్ళి బస్ స్టాండ్లో నిలబడతా, మీరు కూడా బస్ స్టాండ్లో ఉన్నారు అనుకుందాం. నేను మొదలుపెట్టా, అందరికీ వందనములు, నా పేరు పలానా, కాసేపు దేవుని జ్ఞానాన్ని మీతో పంచుకుందాం అనుకుంటున్నాను, నేను మాట్లాడబోతున్నాను. ఇలాగా ట్యాంక్ ట్యాంక్ మన హారన్ కొట్టి బస్సు వచ్చాడు.
ఎక్కేయాలా నువ్వు ఇప్పుడు? ఎక్కేయాలి. అప్పుడు 2 ముక్కలు విన్నావు. ఎక్కేయాలి. అప్పుడు 2 ముక్కలు విన్నావు. ఆ 2 ముక్కలు విన్న తర్వాత అయ్యగారు వందనాలండి వెళ్ళి వస్తానని అని బస్సు ఎక్కావు. ఇప్పుడు నువ్వు పోయావు. మళ్ళీ ఇంకో 2 ముక్కలు చెప్తే ఇంకో బస్సు నుంచి ఇంకోటి దిగాడు. ఆడు 2 ముక్కలు అన్నాడు. ఈడు మళ్ళీ ఇంకో బస్సు ఎక్కి ఈడు పోయాడు. ఇంకొకడు వచ్చాడు, ఆడు 2 ముక్కలు అన్నాడు. ఇంతకీ నేను ముగ్గురికి కలిపి ఎన్ని ముక్కలు ఇచ్చాను? 3 2 6 ముక్కలు ఇచ్చాను. ఎవరికి వర్కౌట్ అవ్వదు. ఎవడు పరిపూర్ణంగా అసలు ఇన్ని రోజులుగా వింటుంటేనే ఇన్ని సీటు ముక్కలు రాసిన మొఖాన్ని పడేశారు మీరు. 5 నిమిషాల్లో చెప్పేస్తావా నువ్వు? వినుట వలన విశ్వాసము కలుగును. వినుట వలన. ఆ వినుట క్రీస్తును గూర్చిన మాట. అదే నిమిషంలో 2 నిమిషాల్లో అయిపోదు. జక్కయ్య నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది. నేడు నేడు ఆ రోజంతా ఉన్నాడు ప్రభు అతని దగ్గర. ఆ రోజంతా ఉండి క్రీస్తు జ్ఞానాన్ని లోపలికి పోయిగా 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 ఆయనకే 1 డే పట్టింది ఈయన మారడానికి. చాలామంది అనుకుంటారు చెట్టు దిగనగానే మారిపోయాడు అనుకుంటారు. చెట్టు దిగనగానే మారిపోతాడా? చెట్టు దిగనగానే మారిపోలేదు. దేవుని జ్ఞానాన్ని ప్రభువు ఆయన ఇంటికి వెళ్ళి కూర్చొని రోజంతా ఉండి మాట్లాడాడు. మరి ఆయన ఇంటికి వెళ్ళాడు కదండి అని అనొచ్చు. ఆయన ఇన్వైట్ చేశాడు కాబట్టి వెళ్ళాడు. జక్కయ్య నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది, ఇది క్వశ్చన్. నాకు కుదరదు, ఇది ఆన్సర్ అనుకోండి. ప్రభు ఏం చేస్తాడు? కాళ్ళు ఇలా దులుపుకొని పోరా అనుకుని పోతాడు. అతను ఇష్టపడి ఇంటికి తీసుకెళ్ళాడు, అవునా కదా? మీరు చెప్పండి. ఇష్టపడి తీసుకెళ్ళాడు కాబట్టి ఓ రోజంతా ఉన్నాడు, రోజంతా అతనికి వాకింగ్ చెప్పాడు, అతను మారాడు. సో ఇప్పుడు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను అన్నదానం చేయడానికి వెళ్తున్నాను. ఓ ముద్దేమో ఇలా ఇసిరాను, ఓ ముద్దేమో అలా ఇసిరాను. ఎవడ కడుపు నిండింది చెప్పండి, చెప్పండి. ఇప్పుడు మీకే ఉంది అక్కడ భోజనం ఉంది, ఏం చేయాలి మీరు? ఇప్పుడు పరిగెడుతూ తినాలి. నేను పరిగెడుతుంటాను పట్టుకుని కంచం, మీరు నా కంచాన్ని వెంబడిస్తూ తినాలి అందరూను. అంటే అప్పుడు నాతో సమానంగా పరిగెత్తాలి మీరు కూడా, చచ్చిపోతారు. ఒక ముద్ద కూడా నోట్లోకి సరిగ్గా వెళ్ళదు. మీ వీధి సువార్తకి వెళ్ళొద్దని నేను చెప్పట్లే. మొక్కలు ఇసురుకుంటూ పోతే ఎవడ కడుపు నిండుద్ది అంటాను నేను కదా. దానివల్ల మళ్ళీ గొడవలు, కొట్లాట్లు, అలరి, మళ్ళీ చీప్ అయిపోవడం. నా దయచేసి సువార్త బంగారాన్ని వీధుల పాలు చేయొద్దు. దానికి గౌరవాన్ని ఇవ్వండి, గౌరవాన్ని ఇద్దాం. నేను ఆల్రెడీ చెప్పాను, చాలామందికి నచ్చలేదు. నచ్చక ఓ మహామేధావులు బయలుదేరి కొన్ని వీడియోలు పెట్టారు. మీ కర్మరా బాబు అనుకుని వదిలేశాను అంతే. ఇంకా నేను మంచి చెప్పాను, మన వాళ్ళ కోసం మంచి చెప్పాను. నేను చెప్పిన మంచి వాళ్ళకి అర్థం కాల.
మళ్ళీ అందులో కొంతమంది నేను వీధి సువార్త వల్లే మారాను, పలానా ఆయన వచ్చి మాకు వీధి సువార్త, అఫ్ కోర్స్ కాదని ఎవడన్నాడు, నీ దగ్గర ఎక్కువసేపు మాట్లాడి ఉంటాడు ఆయన, నువ్వు గంట వినుంటావు అక్కడ నిలబడి ఆ వీధి సువార్తలో. అలా అయితే ఓకే, అక్కడ ఛాన్స్ ఉండి ఉంటుంది. ఆ గంట సేపు ఆ ప్రసంగం విన్న తర్వాత నువ్వు మారుండొచ్చు. అలా అందరి దగ్గర జరుగుద్దని అనుకోవడానికి అవకాశం ఎక్కడుంది కదా? లూకా సువార్త 10:7 ఉందా, ఇంటింటికి తిరగవద్దని అపోస్తలుతో చెప్పారు. లూకా సువార్త 10:7 ఆ ఇంట్లోనే ఉండండి అంటే ఎవరు ఇష్టపడి తీసుకెళ్తారో వాళ్ళ దగ్గర ఉండండి అన్నాడు అనమాట. అక్కడ వారు మీకు ఇచ్చి పదార్థాలు తింటూ తాగుతూ మిమ్మల్ని ఇష్టపడి ఇంట్లోకి ఆహ్వానించిన వాళ్ళ దగ్గర ఉండండి, జక్క ఇంట్లో ప్రభు ఉన్నట్టు. అంతేగాని ఇంటింటికి తిరగొద్దు అన్నాడు ఆయన. సో ఆ వాల్యూ తగ్గించొద్దు. నేనైతే చేయను అలాగా, నా వల్ల కాదు. నేను బంగారం రోడ్డు మీద పెట్టను. బంగారం కోసం ఎవరైనా నా దగ్గరకు వస్తేనే ఇస్తా. అలాగని నేను వెళ్ళనని చెప్పట్లా, వెళ్తా. కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడికి వచ్చే పిలిపిస్తాను నేను, అంతే తప్ప వాళ్ళ ఇంటికి మాత్రం వెళ్ళను. చాలా సభలకు వెళ్తాను నేను, ఖాళీగా ఏమి ఉండను కదా, ప్రతిరోజు సభలకు వెళ్తా. కానీ ఆ సభకి ఒక వాల్యూ ఉంటుంది. ఆ సభ దగ్గర ఎవడో గలాటా చేయలేడు, దానికి ఒక వాల్యూ ఉంటుంది. ఆ ఒక గ్రౌండ్ ఉంటుంది, దానికి ఒక పర్మిషన్ ఉంటుంది, అక్కడ ప్రశాంతంగా ఉంటుంది. వచ్చే వాళ్ళందరూ వస్తారు, కూర్చుంటారు, నేర్చుకుంటారు, వెళ్తారు. ఇప్పుడు ఈ సెమినారు ఈ పెద్ద గ్రౌండ్లో జరుగుతుంది కాబట్టి ఇంత అందంగా జరుగుతుంది. అదే ఎక్కడైనా రోడ్డు మీద పెట్టేస్తే బాగోదు కదా. కాబట్టి మనం ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు, ఎవరిని అడుక్కోవద్దు, గౌరవంగా, గర్వంగా, ఉన్నతంగా ప్రకటిద్దాం. ఆ వాల్యూ దానికి అలాగే ఉండనిద్దాం అనేది నా ఆలోచన. నా ఆలోచన నచ్చకపోతే వదిలేయండి, అంతే. లేదు బాగుందన్నయ్య మీ ఆలోచన అంటే ఫాలో అవ్వండి. నేను బైబిల్లో నాకు ఇలా ఇలా ఉంది, ఇలా చేద్దాం. పౌలు భక్తుడు కూడా ఆ రోజుల్లో ఇంటర్నెట్ లేదు పౌలుకి, యూట్యూబ్ లేదు పౌలుకి. యూట్యూబ్ ఉందా? ఇప్పుడు యూట్యూబ్ ఇంటింటికి వెళ్ళిపోతుంది. ఆ రోజుల్లో అయితే యూట్యూబ్ లేదు కాబట్టి ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు యూట్యూబ్ ఇంటింటికి వెళ్ళిపోతుంది, ఇంటర్నెట్ వచ్చింది, టీవీలో వచ్చింది, సభలు పెట్టుకునే అవకాశం దొరికింది, గ్రౌండ్స్ దొరికినాయి, మంచి సిస్టమ్ ఏర్పాటైంది, మంచి మైక్ సిస్టమ్ వచ్చింది, ఇంత బాగుంది కదా. సో దీన్ని యూజ్ చేసుకుంటే పోలా? లేదు వెళ్ళాల్సిందే అంటే వెళ్ళు, నీ ఇష్టం, నేనే నేను తప్పు పట్టట్లేదు. మళ్ళీ రేపు పొద్దున తయారవుతారు, నలుగురు తయారవుతారు, దానికి మళ్ళీ డిస్కషను. ఏమన్నాడంటే విజయప్రసాద్ రెడ్డి, అది టైటిల్. మనోళ్ళు కూడా ఇయ్యే కావాలి. ఈడేమన్నాడబ్బా అని ఓపెన్ చేసి ఆడికి వ్యూస్ ఇస్తారు వీళ్ళు.
ఆడికి బాగుంటుంది అది, అమ్మ ఇలాగైతే బాగుంది అని నాలుగు వీడియోలు పెట్టుకుంటాడు. నేను అస్సలు పట్టించుకోను. మీకు విషయం చెప్పనా, నేను ఏ చెత్త వీడియోలు చూడను, నేను చూడను, నిజంగానే చూడను. ఎందుకో తెలుసా? నా మెమరీ కార్డు చాలా వాల్యుబుల్. చెత్త చెదారం ఇందులోకి ఎక్కించుకోను నేను. నేను చూస్తే ఒక వీడియో చూస్తున్నానంటే అది నాకు ఉపయోగపడేదై ఉంటేనే, లేదా దానిని సంస్కరించాలనుకుంటేనే. ఏదో కుక్క మురిగింది ఆ వీడియో చూస్తామంటే చూడండి, అసలు బోల్డ్ కుక్కలు మురుగుతాయి. ఒక కుక్క మురిగింది కదా అని దానికి హైప్ ఇచ్చామనుకోండి, అది మురుగుతూనే ఉంటుంది. అయ్యి బాబోయ్ నన్ను చూసి కుక్క మురిగింది నేను ఏడన అలాగా అస్సలు పట్టించుకోను. చాలా స్ట్రాంగ్ మైండ్ నాది, చాలా స్ట్రాంగ్. సో కాబట్టి నా తమ్ముళ్ళు, చెల్లెమ్మలు, అక్కలు, అన్నలు, మీరందరూ సత్య సువార్తను గర్వంగా, ఉన్నతంగా, గొప్పగా, ఆకాశమంత ఎత్తులో ప్రకటించే పిల్లలుగా ఉండాలన్నది నా కోరిక. దాన్ని దయచేసి తక్కువ చేయొద్దు. బంగారం వీధి పాలు చేయొద్దు. ముత్యాలు తీసుకెళ్ళి వెయ్యొద్దు వాటి ఎదుట. కాబట్టి వాటికి ఆ గౌరవాన్ని ఇద్దాం అనేది నా ఆలోచన. చనిపోయిన ప్రకాష్ గంటెల్ గారు కూడా చెప్పారు ఈ విషయాన్ని ఒకసారి. చనిపోయిన ప్రకాష్ గంటెల్ గారు కూడా ఈ విషయాన్ని ఒకసారి మాట్లాడారు ఆయన. ఇంకా చాలామంది మాట్లాడారు. మాట్లాడకపోయినా నేను చెప్పినట్టే చేస్తున్నారు చాలామంది. చాలామంది మాట్లాడట్లేదంతే. నేను పబ్లిక్లో మాట్లాడతా, మాట్లాడకపోయినా ఈరోజు సోకాల్డ్ స్పీకర్స్ అందరూ చేసేది ఏది? ఇదే. వాళ్ళు ఎవరు రావట్లే రోడ్డు మీదకి, చూశారు? వస్తున్నారా? రారు, రావట్లేదు. గమనించుకోండి కావాలంటే. ఎవరిని వస్తున్నారని చూపించండి పోనీ. ఒకళ్ళు వచ్చినా ఎప్పుడో 5 సంవత్సరాలకో 10 సంవత్సరాలకో ఒక్కసారి అలా వచ్చి అలా కనబడిపోయేవాళ్ళు తప్ప పరిపూర్ణంగా రోడ్డు మీద ఉండేవాళ్ళు ఎవరున్నారు? ఎవరు లేరు. కాబట్టి మన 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 సత్యం యొక్క విలువ. ఇప్పుడు స్కూల్ ఎప్పుడైతే రోడ్డు మీదకి వచ్చిందో విద్యార్థికి చులకనైపోద్ది. ఆ వాల్యూ అలా ఉండాలి. యేసుప్రభు వారు కొండ మీద ప్రసంగం చేస్తుంటే ఆ వాల్యూ వేరు, కొండ ఎక్కాల్సిందే ఎవడైనా, ఆ వాల్యూ వేరు. యేసుప్రభు వారు వెళ్ళిపోతుంటే రోడ్డు మీద జనాలు తాకిడి ఎక్కువైపోయింది. ముఖ్యంగా అంత తాకిడి రావడానికి గల కారణం ఆయన చేసిన అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు. కాబట్టి ఆ వాల్యూ అలా ఉంచుదాం. దేవుడు అట్టి జ్ఞానం, వివేకం.